Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆలమూరు మండలం పెనికేరు గ్రామ బీసీ సామాజిక వర్గం నుండి నిన్న రాత్రి గ్రామ telugu desam party మరియు గూడాల ప్రభాకర్, గుత్తుల సూరిబాబు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. వీరికి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. telugu desam party అంటేనే బీసీలను నేడు అసామాజిక వర్గం నుండి సుమారు 50 మంది పార్టీలో చేరడం శుభ పరిణామమని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని, తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా అందరూ కృషి చేయాలని సత్యానందరావు కోరారు.
సాయిరామ్, గుత్తులు సాయిరామ్, పిల్లి నరేష్, వెంకట సాయి, గుత్తులు సాయిరామ్, గుత్తులు అంజిబాబు, గుత్తులు అంజిబాబు, వెంకట సాయి, కుక్కల వెంకట సాయి. కొంచెం దూరంగా ఉండండి, కొంచెం దూరం. బాల బాల
లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం.
వీరబాబు, రెడ్డి వీరబాబు, రెడ్డి వీరబాబు, నాగేంద్ర, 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 రెడ్డి నాగేంద్ర, గుత్తులు వెంకటరమణ, కుక్కల Sarendra, ఇంకా గుత్తులు లక్ష్మీ చైతన్య.
Okay okay
Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బండారు సత్యానంద నాయకత్వం, బండారు సత్యానంద నాయకత్వం, బండారు సత్యానంద నాయకత్వం, పవన్ కళ్యాణ్ సత్యానంద నాయకత్వం, బండారు సత్యానంద నాయకత్వం.
ఈ రోజున పెనికేరు గ్రామంలో అమ్మవారి జాతర సందర్భంగా అమ్మవారిని ఆవిడ దర్శించుకుని ఆవిడ కరుణా కటాక్షాలు పొందడానికి ఇచ్చేసిన సందర్భంలో మన గ్రామంలో బీసీ వర్గానికి చెందినటువంటి యువత ఉత్సాహంతో ఉర్రూతలూగుతూ telugu desam party విజయానికి మేము కృషి చేస్తాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తెచ్చుకోవాలి, సత్యానందరావుని శాసనసభ్యుడిగా చూడాలని ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి పెనికేరు గ్రామ బీసీ వర్గానికి చెందినటువంటి 50 మంది యువకులకు నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. telugu desam party ఎంతో అభిమానంతో వారు ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఇందులో ముఖ్య విశేషం ఏమిటంటే వీరందరూ కూడా మొదటిసారి ఓటు వేసేవారే ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే యువత ఈనాడు రాష్ట్రం కోసం, రేపు భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో telugu desam party గెలిస్తేనే తెలుగుదేశం జనసేన అలయన్స్కి అవకాశం ఇవ్వాలనే ఆలోచనతో ఈనాడు ముందుకు రావడం చాలా శుభ పరిణామం. యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఈనాడు వీరందరూ అంటూ ఉన్నారు, my first vote for CBN sir, my first vote for CBN sir, my first vote for CBN sir ముందుకు వస్తూ ఉన్నారు. వీరందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇది ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి, వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలనకి చరమ గీతం పాడడానికి యువతరంలో వస్తున్న అపూర్వమైన స్పందనగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు కొత్తపేట నియోజకవర్గం నలుమూలల యువత ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గపు ప్రభుత్వం, ఈ అరాచక ప్రభుత్వం ఎంత తొందరగా అధికారం నుంచి గద్దె దిగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు గద్దె దిగుతారు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో యువత తెలుసుకుంటూ ఉన్నారు, యువత అర్థం చేసుకుంటూ ఉన్నారు. దానికి సంకేతమే ఈనాడు ఈ బీసీ యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడమే నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా యొక్క హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతూ వారికి అండగా ఉంటామని, వాళ్ళ చేతే రేపు ఈనాడు ఈ గ్రామంలో కానీ వారి చేతే ఏ విధమైన కార్యక్రమాలు ఉన్నా ప్రజల కోసం పనిచేస్తామని, వాళ్ళకి అండగా ఉండి వాళ్ళు ఏది చెబితే అది రేపు మేమందరం కూడా నెరవేరుస్తామని వారికి హామీ ఇస్తూ వారు రేపు ఎన్నికల్లో గట్టిగా కృషి చేయాలని కూడా వారిని కోరుకుంటూ చేరిన వారిని అభినందిస్తూ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ ఉన్నాను.